ప్రజలకి, హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ కేసీఆర్ గారు కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా ఇదిగోండి మీరు చూడవచ్చు, పదిహేడు పంప్ హౌస్లు రెడీగా ఉన్నాయి. ఇలా నా హుజురాబాద్ నియోజకవర్గానికి నీళ్లు రాక రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. నేను దయచేసి ఈ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, దయచేసి వెంటనే ఈ పంప్ హౌస్లు ఆన్ చేసి ఇక్కడి నుంచి నీళ్లు లిఫ్ట్ చేసి మిడ్ మానేర్ నింపి ఎల్ఎండి నింపితే నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న రైతులందరికీ కూడా నీళ్లు వస్తాయి. అవి కిందికి కోదాడు వరకు కూడా పోతాయి. దయచేసి ఈ ప్రభుత్వాన్ని వెంటనే నేను డిమాండ్ చేస్తా ఉన్నాను, ఈ పంప్ హౌస్లు మీరు ఖచ్చితంగా ఆన్ చేయాలి. ఇవి ఇప్పుడు మా కేటీఆర్ గారు, కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారు చెప్పినట్టు ఈ పంప్ హౌస్లని మీకు అసెంబ్లీ వరకు టైం ఇస్తా ఉన్నాం. లేకపోతే ఈ తెలంగాణలో ఉన్న రైతాంగులందరితోని, రైతులతోని, ప్రత్యేకంగా నేను మాత్రం మా హుజురాబాద్ నియోజకవర్గం రైతులందరితోని పెద్ద ఎత్తున వచ్చి ఈడ పంపు ఆన్ చేసి మిడ్ మానేరు ఎల్ఎండిని నింపుతామని కూడా చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. రై మా మీద కోపం ఉంటే మా మీద తీర్చుకోండి, కేసీఆర్ గారి మీద కోపం ఉంటే, కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద కోపం ఉంటే మా మీద ఉంటే మా మీద తీర్చుకోండి. కానీ తెలంగాణ రైతాంగం మీద తీసుకోవద్దు, హుజురాబాద్ రైతాంగం మీద ప్రత్యేకంగా తీసుకోవద్దని నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. మీరు ఇది లైవ్గా చూడొచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.